ఏంటంటే సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవచ్చా?
అలా ముగ్గురు పట్టుకోదు.
పోలీసు నాకు నోటీస్ ఇచ్చారని చెప్పేసి ఈవెన్ అమ్మాలిస్ వెళ్తారు కదండి, అమ్మాలిస్ కానీ క్యాజువల్ వాళ్ళకి కూడా అలా అదే విధంగా చెప్తారు.
న్యాయ పోరాటానికి అది ఉపయోగపడుతుంది. ఆ జడ్జెస్ మైండ్ కూడా కొంచెం కార్పొరేట్ ఫ్రెండ్లీ జ్యుడిషియరీ అనేది తయారవుతుంది జ్యుడిషియరీ. ఇప్పుడు మనం అనుకుంటే మెడికల్ కాలేజీలో ఏంటి ఇదంతా అంటే మరి డబ్బులు లేకపోతే ఏం చేస్తారని అన్నారు.
కేసు రిజిస్టర్ చేస్తున్నారు. రిజిస్టర్ చేసినప్పుడు ఏ ఏ చార్జ్ మీద చేశారు అంటే ఆఫీసర్ మీద, ఆఫీసర్ ఏం చెప్పారు, ఏం?
నక్కపల్లి మండలంలో బల్క్ డ్రగ్ పార్క్ పెట్టడం అనేటువంటి అనేక గ్రామాలు ఏ విధంగా దెబ్బతింటాయి అనే దాంట్లో ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని గురించి పోరాట కమిటీ ఒకసారి న్యాయవాదులుగా మమ్మల్ని రమ్మని చెప్పి అడగటం జరిగింది. పోరాట కమిటీ అడిగిన దాని మీద ఈ రోజున మేము దాదాపు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున 16 మంది న్యాయవాదులు విశాఖపట్నం నుంచి, అదేవిధంగా గోదావరి జిల్లాల నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాక్టీస్ చేసేటువంటి న్యాయవాదులంతా మేము రావటం జరిగింది. అదేవిధంగా ఈ పోరాట శిబిరాన్ని కూడా మేము సందర్శించడం జరిగింది. అక్కడ పోరాటంలో పాల్గొనేటువంటి ప్రజలు వాళ్ళు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యలు మాకు చెప్పడం జరిగింది. స్పష్టమైంది ఏమిటన్నట్లయితే రెండు విషయాలు. ఇప్పటికే ఇటువంటి హెటిరో డ్రగ్స్ పెట్టడం వల్ల ఈ ప్రాంతంలో ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మాకు తెచ్చారు, మా దృష్టికి తీసుకొచ్చారు వీళ్ళు. అంతేకాకుండా ఉద్యమం చేస్తున్నప్పుడు పోలీసులు చేసేటువంటి నిర్బంధ కాండ గురించి కూడా మాకు వీళ్ళు వివరించడం జరిగింది. మేము కొన్ని విషయాలు ఈ సందర్భంగానే మేము అక్కడ మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం దృష్టికి కూడా మేము తప్పనిసరిగా తీసుకువెళ్తాం. ఎందుకంటే ఇప్పటికే ఉన్నటువంటి 2010లో ఆ ప్రాంతంలో ప్రారంభించినటువంటి ఈ మందుల కంపెనీ, దానివల్ల ఈ ప్రాంతంలో ప్రజలు అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. క్యాన్సర్ నుంచి మిగతా అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి మాకని చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఈ మధ్య ఇక్కడ పర్యటన చేసినప్పుడు ఆమె దృష్టికి కూడా తీసుకెళ్ళామని, కానీ వాళ్ళు వ్యర్థాలని శుద్ధి చేసి మాత్రమే సముద్రంలోకి వదులుతున్నట్టుగా మాకు తెలుస్తూ ఉన్నది అనేటువంటి ఆమె అన్నారని కూడా విషయాన్ని చెప్పారు. వాళ్ళు ఏ పరీక్షలు అయితే చేశారో మనకు తెలియదు, కానీ మనకి ప్రజల సాక్ష్యం ఏమో జరుగుతూ ఉంది, దీనివల్ల ప్రజలు ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు అనేక మంది అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి, అదేవిధంగా చేపలు వాటంతట అవే వేల కొద్ది చేపలు ఎందుకు చనిపోతూ ఉన్నాయి, నీటి మీద ఏంటంటే కెమికల్ రసాయనిక పదార్థాల తెట్టు ఎందుకు వస్తూ ఉన్నది, ఇదేమిటంటే డైరెక్ట్గా వదలటం లేదు, అది సీపేజ్ వల్ల అదే జరుగుతూ ఉన్నది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అంటే ఈ రసాయనిక వ్యర్థాల వల్ల ప్రజలకి సమాజానికి వచ్చేటువంటి దుష్ఫలితాలు ఏమిటి అనేటువంటి స్పష్టంగా మన కళ్ళకు కనపడతా ఉంటే, వాళ్ళు శుద్ధి చేస్తూ ఉన్నారు, వాళ్ళు చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నారు అనేటువంటి మాటల్ని మనం ఏ విధంగా తీసుకోవాలి? మరి దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తూ ఉంటే మహిళల మీద చాలా దౌర్జన్యపూరితంగా పోలీసులు ప్రవర్తించారని మహిళలు కొంతమంది చెప్పారు. అదేవిధంగా గృహ నిర్బంధాలు వాళ్ళ ఇష్టరాజ్యం వచ్చినట్టుగా గృహ నిర్బంధాలు పెడతా ఉన్నారు. మనం ఒక పోరాట శిబిరాన్ని నడుపుకుంటానికి అనుమతి ఇచ్చినప్పుడు ఆ పోరాట శిబిరంలో శాంతియుతంగా మన నిరసన మనం తెలియజేస్తున్నప్పుడు ఆ శిబిరాన్ని సందర్శించేటువంటి హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. సందర్శించడమే కాదు, వాళ్ళు సంఘీభావం చెప్పడానికి కూడా వాళ్ళ హక్కు ఉంటుంది. కానీ సెక్షన్ 30 ఉన్నది కాబట్టి ఇతరులు ఎవరు ఈ విలేజ్ గ్రామంలోకి రాకూడదు అనేటువంటిది పోలీసులు బహిరంగ ప్రకటించడం. ఈ రోజున మేము వెళ్తూ ఉంటేనే హైవే నుంచి ఊర్లోకి వెళ్ళే లోపల 3 చోట్ల ఏంటంటే పోలీస్ పికెట్లు కనపడినాయి. మామూలుగా అయితే సాధారణ రోజుల్లో 6 పికెట్లు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. నిజమే, పోనీ సెక్షన్ 30 పెడితే సెక్షన్ 30 ప్రకారం గ్రామస్తులు కానటువంటి వాళ్ళు గ్రామంలోకి రాకూడదు అనేటువంటిది మీ ఆర్డర్లు ఎక్కడైనా మీరు చెప్పగలిగారంటే పోలీసులు అటువంటిది ఏం కాదు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు 5-6 మించి కొమ్ము కూడకూడదు, ఉద్యమాలు చేయకూడదను, లేకపోతే ఏదైనా నేరాలు చేయకూడదని చెప్తారు తప్పితే ఇతర గ్రామస్తులు ఎవరు ఈ గ్రామంలోకి ప్రవేశించకూడదు అనేటువంటి సెక్షన్ 30 అక్కడ నిర్దేశించదు. ఇది పోలీసుల యొక్క నిర్బంధకాండకి మరొక నిదర్శనం. అంతేకాకుండా గృహ నిర్బంధం అనేటువంటి చూసుకున్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రోజుల తరబడి గృహ నిర్బంధం చేయడానికి ఏ చట్ట ప్రకారం వీళ్ళు చేస్తూ ఉన్నారు అంటే ఏ చట్టం వీళ్ళకి అటువంటి అధికారం ఇవ్వలేదు. ఇక్కడే మనం ఇక్కడ జరుగుతూ ఉంటే మరి అప్పలరాజు గారిని వారాల తరబడి గృహ నిర్బంధంలో ఉంచడం అనేటువంటిది ఏమిటి? మళ్ళీ మనం ఎవరిని అడిగి పై ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మేము చేయటం లేదనేటువంటి అబద్ధాలు చెబుతున్నారంటేనే వాళ్ళకి హక్కు లేదని తెలుసు. ఇది కూడా ఏంటంటే ఈ నిర్బంధాన్ని ఏంటంటే ఒక దౌర్జన్యపూరితంగా చట్ట వ్యతిరేకంగా వాళ్ళు పాల్పడుతున్నారనేటువంటిది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోరాటం అనేటువంటిది ఏంటంటే సమాజం కోసం తప్పితే వ్యక్తుల కోసం కాదు. ఎందుకంటే సముద్రం నీరంతా పొల్యూట్ అయిపోతేనో లేదు ప్రజలంతా అక్కడ నివసించే ప్రజలంతా అనారోగ్యాల పాలైతేనో జరిగేది ఏమిటి? అటువంటి ప్రివెంట్ చేయమని చెప్పి అడుగుతూ ఉంటే ఇంతకుముందే మరి గ్రీన్ ట్రిబ్యునల్ ఇవన్నీ వాళ్ళని పనిష్ చేసినప్పటికి కూడా వీళ్ళు తగిన చర్యలు తీసుకోవటం లేదంటే ప్రజల ప్రాణాలంటే వీళ్ళకి చీపు కురుపులతో సమానం అయిపోయింది. అభివృద్ధి పేరుతో ఏంటంటే కార్పొరేట్ శక్తులు వేల కోట్ల రూపాయలను సంపాదించుకునే దానికోసం వాళ్ళకి ఏంటంటే ఎర్ర తివాసీలేసి వీళ్ళు పిలుస్తున్నారు తప్పితే మరొకటి కాదు అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇది పర్యావరణం రీత్యా చాలా పెను సమస్యలను సృష్టిస్తుంది. దీన్ని మనం ప్రచారం చేయాల్సిన బాధ్యత ఉన్నదనేటువంటిది న్యాయవాదులుగా మేము ఫీల్ అవుతూ ఉన్నాం. అంతేకాకుండా పోలీసులు వాళ్ళ ఇష్టారాజ్యం వచ్చినట్లుగా నిర్బంధాన్ని పెంచడానికి కూడా ఏంటంటే మేము ఈరోజు ఈ కేసు అంతా స్టడీ చేసి ఏ విధంగా ఈ పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలి అనేటువంటిది కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం.
ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ అనేటువంటిది ప్రజల పక్షాన న్యాయవాదుల సమస్యలు, న్యాయవాదుల హక్కుల కోసం పోరాటం కాకుండా ప్రజలు, సమాజంలో అట్టడుగునున్నటువంటి పేద ప్రజలు, మహిళలు, వీళ్ళంతా ఆదివాసీలు ఎదుర్కొనేటువంటి సమస్యలకు న్యాయవాదులుగా మేము బలపరచడమే కాకుండా న్యాయస్థానాల్లో కూడా వాళ్ళ తరఫున ఉచితంగా కూడా మేము వాదించి నిలబడతా ఉన్నాం. అది ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ యొక్క హిస్టరీ. అందుకని మేము తప్పనిసరిగా ప్రజా పోరాటంతో కలిసి పోరాటంతో పాటుగానే న్యాయ పోరాటం కూడా మేము ప్రారంభిస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాం.